అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే జూన్ 18, 2025, ఈరోజు బుధవారం. ఈరోజు బుధవారం బయట ఇతర ప్రాంతాల నుండి అటు కర్ణాటక వైపు కావచ్చు, కర్నూలు వైపు, ప్రకాశం, పల్నాడు, కృష్ణా జిల్లా, తెలంగాణ నిన్నట్లాగానే దగ్గర దగ్గరగా అటు కొద్దో గొప్ప నాన్ ఏసీ ఏసీలు బయట ఏసీ 20,000 మిర్చి బస్తాలు వచ్చినాయి. మన యార్డుకు కూడా శాంపిల్స్ చుట్టుపక్కల ఏసీల నుంచి ఒక 40 నుంచి 50,000 ఏదైనా కొద్దిగా స్టాకులతో కలిపి కొద్ది సరుకులు అయితే ఉండటం జరిగింది. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే 21, 22 మిర్చి రకాలు ఉన్నాయండి. అటు గురించి రకాలు, క్వాలిటీలు, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైస్ సోదరులకి లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురు షేర్ చేయండి. మార్కెట్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదు, మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనం సీడ్ రకాల కాంచి మొదలు పెడదామండి. ఇవాళ నాన్ ఏసీ ముందుగా నాన్ ఏసీ కొద్దిగా గొప్ప కనుక కొద్దిగా నాన్ ఏసీ చూద్దాం. ఈ సీడ్ రకాలకు సంబంధించి ఈరోజు మార్కెట్లో 5,000, 6,000, ఇదైనా బాగుంటే 7,000 అండి సీడ్ రకాలు. ఇంకా తేజ 341 ఆ టైప్ ఉంటే కనుక తేజ అయితే అటు 7,500 కానించి 10,000, 10,500 నాన్ ఏసీ. 341 కూడా 7, 8 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. ఇవి ఈ విధంగా అయితే నాన్ ఏసీ ధరలు జరుగుతున్నాయి. ఇంకా ఏసీ మార్కెట్ చూసుకుంటే ముందు కర్నూలు డీడీ మార్కెట్ అయితే పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి ఇంకా పూర్తి స్థాయిలో పెట్టలేదండి. ప్రతి ఒక్కళ్ళ రైస్ సోదరులు అయితే గమనించాలా. ముందుగా మనం డీడీ చూసుకుంటే అవి 8,000 కానించి లోయెస్ట్ మీడియం కానించి మార్కెట్ 11,000, 11,500 క్వాలిటీ అంటే బెస్ట్ వరకు. డీలక్స్లు అడుగుతున్నారు కానీ కొంతమంది వ్యాపారస్తులు డీలక్స్లు అయితే మార్కెట్లో లేవండి, అమ్మట్లేదు కూడా ఈ ధరలకి. తర్వాత 341 మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కానించి 11,000 మీడియం బెస్ట్ అండి. 11 నుంచి 12,500 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 13 నుంచి 13,500 అండి డీలక్స్లు ఇవ్వాలి నేను చూసింది. అంటే అంత సుపీరియర్ క్వాలిటీ ఏం కాదు. డీలక్స్ 13 నుంచి 13,500 చూశాను. ఇంచుమించుగా నెంబర్ 5 కూడా ఇదే మార్కెట్ జరుగుతుంది. కాకపోతే లో క్వాలిటీలు ఉన్నాయి, అంటే మీడియం బెస్ట్లు అక్కడక్కడ బెస్ట్ కనపడ్డాయి. ధర చూసుకుంటే 9,000 కానించి 13,000 అంటే 13,000 బెస్ట్లు. డీలక్స్ అయితే లేవు. ఎక్కువగా 12 నుంచి 12,500 మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి నాకు.
తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. దానితోడు మార్కెట్ ధర ఒక డీలక్స్ ఉన్నదంటే 13,500 వరకే చూశానండి. ఆ పైన 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు నాకైతే కంటికి కనపడలే. 13,500 పెట్టపెట్టలాడుతూ జరిగింది. అది కూడా నాకు టోటల్గా మార్కెట్ చూస్తే మార్కెట్ ధర ఒక 100 అటు ఇటుగా ఉన్నా కానీ స్లో ట్రెండింగ్, అంటే ఎక్స్పోర్ట్ పరంగా పెద్దగా ఎక్స్పోర్ట్లో అని చెప్పేసి వ్యాపారస్తులు పెద్దగా హడావుడిగా ఖరీదులైతే లేదండి. స్లో ట్రెండింగ్గానే ఉందనిపిస్తుంది నాకు నిన్నటి మీద ఇవ్వాల. తేజ ధర చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,500 డీలక్స్ అండి. 334 అయితే అటు 7,000, 8,000, 9,000 బిఎఫ్ పోయిన సంవత్సరం రకాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం 10,000 కాడి నుంచి 9,000 కాడి నుంచి 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు. సూపర్ 10 సూపర్ క్వాలిటీ ఏమైనా ఉంటే 12,500 కాడి నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి. ఆ సూపర్ 10 సూపర్ క్వాలిటీ పెడతల్లా 12, ఆ 12.5 ఆ రేంజ్లో, 12,500 ఆ రేంజ్లో ఉన్నాయి. ఎక్కువగా 11, 11,500 రేంజ్లో ఉన్నాయి. బాగా మీడియాలు ఉన్నాయి, మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. తర్వాత రకాలు బంగారం బుల్లెటు. ఈ బంగారం బుల్లెట్ కూడా టోటల్గా అన్ని మిర్చి రకాలకు సంబంధించి 60% మీడియం మీడియం బెస్ట్లు ఉంటే 30% బెస్ట్లు ఉన్నాయి, అక్కడక్కడ డీలక్స్లు. ఈ బంగారం బుల్లెట్ అటు 8,000 కాడి నుంచి లోయెస్ట్ మార్కెట్ జరుగుతుంటే హైయెస్ట్ మార్కెట్ 12,000 నుంచి 12,500. హైయెస్ట్ మార్కెట్ అంటే డీలక్స్ రకాలండి, అది 12 నుంచి 12,500 బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత రోమి 26, రోమి 26 కూడా పోయిన వారం లాగా 12,700, 12,800, 13,000 లేదండి, 12,500 టాప్ నడుస్తుంది ఈరోజు మార్కెట్. నిన్న కూడా అదే, నిన్న కొన్ని క్యాన్సిల్ అయినాయి కూడా 12,600, 700, 800 వేసినాయి, క్యాన్సిల్ అయినాయి. 12,500 top rate. ఎక్కడన్నా 1-2% ఒకవేళ ఏదైనా జరిగితే 6 రూపాయలు 7 రూపాయలు జరిగినా 13,000 అంకె అనేది లేదు. కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు రైతు సోదరులు, ఏమండి ఇది రోమి 13,000 దాకా జరిగిందా లేదా, ఎంత జరిగింది అనేది. విషయం ఏంటంటే రైతులు తెలియాలని చెప్పేసి చెప్పటమే. షార్క్ కూడా ఎక్కువగా 12 జరుగుతుందండి, 12,000 టాప్ రేటు, 8,000 కింద రేటు, 8,000 మీడియం క్వాలిటీ, 8,000 నుంచి 10,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్ ప్లస్లు, 12 డీలక్స్లు, 12,500 ఇంకా ఎక్కడన్నా తేజ టైపు సన్నకత్తు ఉంటే చెప్పలేము, ఆ సన్నకత్తు రావట్లేదు కొద్దిగా. అది కూడా సేల్స్ పరంగా పెద్దగా ఎక్స్పోర్ట్ పరంగా సేల్స్ లేదండి.
తర్వాత రకం వచ్చేసి 273 కుబేరా. ఈ 273 కుబేరా లాస్ట్ ఇయర్ ఎక్కువగా ఉండే 8-9 వేలు జరుగుతున్నాయి పోయిన సంవత్సరం 2024. ఈ సంవత్సరం చూసుకుంటే 12,000 టాప్ 273 అయితే, 273 కానీ కుబేరా కానీ ఇవి కూడా కింద రేటు చూసుకుంటే 8,000, 9,000, 10,000, 11,000 బెస్ట్లు, 12,000 డీలక్స్లు. ఇంకా ఆర్మూరు కూడా అనుకున్నంత క్వాలిటీలు పెడతాం కానీ మార్కెట్లో ధర కూడా 11,000 ఆ పైన లేదండి. 10,500 వరకు అయితే చూసాను నేను ఆర్మూరు. 8,500, 9,500, 8,500 కానీ 8,000 కాంచి మీడియాలు జరుగుతుంటాయి. 9,000 కాంచి మీడియం బెస్ట్లు, 10,000 బెస్ట్లు, 11,000, 10,500 డీలక్స్లు. ఏదైనా 600, 700 ఏదైనా ఒకటా అట్లా జరగవచ్చు. ఈ నాందారి సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు మొత్తం కూడా క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా, ఈ నాందారి నెంబర్ 5 అని ఇవన్నీ కూడా మార్కెట్లో కాకపోతే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువగా పెట్టారు. ఎందుకంటే అవి ముందు అవి సేల్ చేసుకోవాలని రైతులు అవి కూడా 7,000, 8,000, 9,000 అడుగుతున్నారు. ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా టాప్ రేట్ చూసుకుంటే 10 నుంచి 10,500. ఏదైనా క్వాలిటీ సూపర్గా ఉంటే ఆ 10,500 పైన ఇంకా ఎక్కువగా 10,000 నుంచి 10,500 అనుకోవడమే. మార్కెట్ అయితే పొజిషన్ అయితే ఇట్లుంది. ఎందుకంటే కొద్దిగా ఇంచుమించుగా కొన్ని రకాలకు స్లో మూమెంట్ అయినా సేల్స్ కూడా అంతంత మాత్రమే, పెద్దగా హడావుడిగా సేల్స్ లేదండి. ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తుల్ని నేను అడిగి తెలుసుకున్నప్పుడు పైన ఎక్స్పోర్ట్ పరంగా ఎక్స్పోర్ట్ లేదండి అని చెప్పడం జరిగింది కూడా. ప్రతిదీ కూడా రైతుకు తెలియాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా తాలు కూడా తేజ తాలు అయితే 5,000 నుంచి 6,000 నాన్ ఏసీ తేజ, 6,000 నుంచి 7,000 7,500 ఏసీ తేజ. కొంచెం రంగులుంటే సేల్స్ పక్కన బాగుంది. సీడ్ రకాలు కూడా క్వాలిటీని బట్టి డీడీ తాలు, 341 తాలు, ఇతరత్ర సీడ్ రకాల క్రాసింగ్ రకాలన్నీ కూడా 5,000 ఎక్కువగా 5,500. నాన్ ఏసీ అయితే 3,000 నుంచి 3,000 3,500. ఇంకా 34 తాలు అయితే మంచి రంగులో ఉన్న తాలు అయితే 5,000 దాకా జరుగుతున్నాయి. 34 ఏసీ తాలు ఇవ్వండి. ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు ఉన్నాయి. కొన్ని రకాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చి ఈ ధర జరిగిందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.